రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డికి ఒక మహిళతో అక్రమ సంబంధం ఉందంటూ, ఆ బిడ్డకు తండ్రి విజయసాయి రెడ్డి అంటూ గత రెండు రోజులుగా మీడియాలో కూడా కూడా కూస్తోంది. ఆ మహిళ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇదంతా తప్పుడు వార్తలు అంటూ ఆవిడ కూడా బాధపడుతూ ప్రెస్ మీట్ పెట్టింది. విజయసాయి రెడ్డి తనకు ట్రాన్స్ఫర్ విశాఖపట్నం నుంచి విజయవాడకు ట్రాన్స్ఫర్ చేశారు, అంతే తప్ప ఆయనకి నాకు ఎటువంటి సంబంధం లేదని ఆ మహిళ చెబుతోంది. భర్త మాత్రం ఆ బిడ్డకు తండ్రి విజయసాయి రెడ్డి అంటూ కొన్ని ఛానల్స్లో ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నారు. ఏదేమైనా విజయసాయి రెడ్డి గత రెండు రోజులుగా చాలా డ్యామేజ్తో బాధపడుతున్నారు. దీనిపై అవసరమైతే పరువు నష్ట దావా వేస్తానని ఛానల్స్పై ఆయన ప్రకటిస్తున్నారు. ఇదంతా చూస్తుంటే దీనిపై ఒక దర్యాప్తు చేస్తే అసలు నిజం బయటకు వస్తుందని సమాచారం తెలుస్తోంది. చంద్రబాబు ఈ వ్యవహారంపై కూడా హోంమంత్రితో మాట్లాడి అసలు ఆ మహిళను పై నిజంగా జరిగిందా లేదా వాళ్ళిద్దరి మధ్య సంబంధం అంటూ ఆరాలు తీయమని అడగడం కూడా జరిగింది. సమగ్ర దర్యాప్తు చేస్తే అసలు విషయాలు బయటకు వస్తాయని తెలుస్తోంది.